నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజున మనం చాలా అద్భుతమైన ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. చేసిన అప్పులను తీర్చడానికి ఈజీగా ఉండి ఖర్చు పెద్దగా లేని ఒక పరిహారం చెప్పమని అడిగారు. ఇక్కడ మీకు ధనాకర్షణ పెరగాలి అంటే ఒక అప్పు తీర్చాలంటే తప్పకుండా మీకు ధనం ఉండాలి. మీ చేతిలో ధనం ఉంటేనే అప్పు తీర్చగలిగే ఒక శక్తి అనేది వస్తుంది. కాబట్టి ధనాకర్షణ కలగాలి, మీకున్న అప్పు తీర్చాలి, ఆ శక్తి ఉండే పరిహారం ఇది. ఇది చిన్న పరిహారం అయినా కానీ శక్తివంతమైన పరిహారం. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, లేదంటే స్కిప్ చేస్తే చాలా విషయాలు మీరు కోల్పోతారు. మళ్ళీ చేసుకునే టైంకి వచ్చేసరికి అర్థం కాకుండా ఉంటుంది. ప్రకృతితో పూర్తిగా మమేకమై ఉంటుంది మీ మనసు, ప్రకృతి, ఇవి రెండింటి కలయికతో ఈ వీడియో ఉంటుంది. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. లైక్ చేయని వారు ఉంటే లైక్ చేయండి. ఇంకాను అప్పులతో బాధపడే వారికి ఈ వీడియో ఉపయోగపడేలా మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు మన ఛానల్లో ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి మీ మనసుకు నచ్చింది, మీరు చేయగలిగే పరిహారాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాము. అనుకోకుండా కొన్ని కారణాల వల్ల అప్పులు చేస్తాం. అప్పు చేసిన తర్వాత అప్పు తీర్చలేని పరిస్థితిగా ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి ఖర్చు వస్తూ ఉంటుంది. అవసరం వచ్చి అప్పు చేశామండి, పోనీ దాన్ని తీర్చుదామనుకుంటే ఏదో ఒకటి కష్టం వస్తుంది, దాన్ని తీర్చలేని పరిస్థితిగా ఉంది. డబ్బు చేతిలో ఉండడం లేదని చాలామంది అడిగారు. దాని నుంచి మీరు బయటపడటానికి ఇది చాలా చిన్న పరిహారం. ముందుగా మీరు కళ్ళుప్పు తీసుకోండి. చాలామంది ఈ రోజుల్లో చూసుకుంటే మెత్తటి ఉప్పునే ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఆయుర్వేద పరంగా, తాంత్రిక పరంగా యజ్ఞ యాగాదుల్లో ఈ కళ్ళుప్పునే ఉపయోగిస్తూ ఉంటారు. సర్వశక్తులు కలిగిన శక్తివంతమైన పదార్థం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉపాయం చేయగానే 2 రోజుల్లో రిజల్ట్ వస్తుంది, 3 రోజుల్లోనే వచ్చేస్తుందని మాత్రం మీరు చేయకండి. ఇది చేసినప్పుడు కొంత టైం అనేది తీసుకుంటుంది మీకు రిజల్ట్ రావాలంటే. మీరు ఈ పరిహారాన్ని చేసుకుంటూనే అప్పులు తీరడానికి రకరకాల పరిహారాలు కుజబలం కోసం కూడా నేను చెప్పానండి. అప్పులు చేయవలసిన పరిస్థితి ఏ ఏ కారణాల వల్ల వస్తుంది, దిష్టి దోషం వల్ల వస్తుందని, ఇంకా ఏ ఏ గ్రహాల వల్ల వస్తుందన్నది కూడా ఒక వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఒకే ఒక్క కారణంతో ఎవరూ కూడా అప్పులు చేయరు. కాబట్టి మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళండి. మీరు ఆ పరిహారాలు చేసుకుంటూనే, అంటే ఆ పరిహారాలు కూడా చాలా ఈజీగా ఉండేటివి, ఆ పరిహారాలు చేస్తూనే ఈ పరిహారాన్ని కూడా చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం చేసే విధానంలోనూ అలానే ప్రకృతి శక్తి మనకు సహకరించాలి. సహకరించినప్పుడే ఈ పరిహారం మనకు ఉపయోగపడుతుంది. నమ్మకంతో విశ్వాసంతో చేయండి. ఈ పరిహారాన్ని అయితే మీరు శనివారం రోజున చేయాలి. ఏ రోజైతే మీరు అప్పు తీసుకున్నారో ఆడవారి పేరు మీద కానీ మగవారి పేరు మీద కానీ తీసుకుంటూ ఉంటారు కదా, వారి కుడి చేతి నిండుగా కళ్ళుప్పు తీసుకోండి. ఇలా కళ్ళుప్పు తీసుకొని మీ పిడికిల్లో పెట్టుకుని మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమ వైపుకి ఒక 7 సార్లు దిష్టి తీసినట్లుగా మీ తల చుట్టూతా తిప్పుకోండి.
తిప్పుకున్న తర్వాత దీన్ని ఒక కవర్లో కానీ ఒక పేపర్లో కానీ పెట్టుకోండి. తల చుట్టూతా తిప్పేదంతా కూడా మీ ఇంట్లోనే చేసుకోండి. తర్వాత దీన్నంతా కూడా ఇంటి బయటికి తీసుకువెళ్ళి, అంటే ఆరు బయట ప్రదేశంలో ఏదైనా ఒక చెట్టు దగ్గరకు వేసేయండి. లేదంటే ఎవరు తొక్కనొక ప్రదేశంలో వేసేయండి, లేదా మట్టి ఉన్న ప్రదేశంలో వేయండి. ఇలా చేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోవాలి. మామూలుగా ఇండిపెండెంట్ హౌస్ ఉన్నవారు కొంచెం బయటే కాళ్ళు చేతులు కడుక్కునే అవకాశం ఉంటుంది. బయటే కాళ్ళు చేతులు కడుక్కోండి. లేదు అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు మీరు డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చి ఎవరితోనూ మాట్లాడకుండా బాత్రూంలోకి వెళ్ళి అక్కడ కాళ్ళు చేతులు కడుక్కోండి. దీన్ని ఆడవారు నెలసరి టైంలో కూడా చేసుకునే వెసులుబాటు ఉంది. ఇలా మీరు 3 శనివారాలు చేయాలి. ఈ శనివారం చేశారనుకోండి, మళ్ళీ నెక్స్ట్ వారం ఇలా మీరు 3 శనివారాలు చేయాలి. ఈ 3 శనివారాల్లో మధ్యలో ఏదైనా ఆటంకం వస్తే మళ్ళీ మొదటి నుంచి మీరు చేయవలసింది. ఖచ్చితంగా మీరు 3 శనివారాలు చేయాలి. దీనిని ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపుగా చేయాలి. అంతేకాని మీరు 6కు ముందు చేసినా సాయంత్రం 6 తర్వాత చేసినా కానీ ప్రయోజనం అయితే ఉండదు. ఈ విధంగా ఈ పరిహారాన్ని చేయండి. అలానే మరొక పరిహారం చెప్తాను. ఈ పరిహారాల్లో నుంచి మీరు ఏ పరిహారం చేయగలుగుతారో ఆ పరిహారాన్ని చేయండి. ఇప్పుడు రెండవ పరిహారం విషయంలో మీరు ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. ఈ పరిహారాన్ని అయితే అమావాస్య రోజున చేసుకోవాలి. మీరు ఒక చిన్న మట్టి కుండ, నల్లటిది కాకుండా ఎర్రటి కుండ ఒకటి కొత్తది తీసుకోండి. అది చిన్నదైనా పర్వాలేదు, కాస్త పెద్దదైనా ఇలాంటి చిన్న ముంత లాంటి వాటిని తీసుకోండి. ఇక ఈ ఉపాయం దేనికంటే అప్పులు తీరడానికి, అలానే ధనాకర్షణ శక్తి పెరగడానికని మీరు ఈ రకంగా చేస్తున్నారు. మీరు ముందుగానే ఈ ముంతను తెచ్చుకోండి. అమావాస్య రోజున సూర్యోదయానికి ముందుగా తెల్లవారుజామున 4:30 దగ్గర నుంచి 5:30 లోపుగా, అంటే మీ క్యాలెండర్ ప్రకారం సూర్యోదయం ఎప్పటి వరకు ఉంటుందనేది ఒకసారి చూడండి. దానికంటే ముందే చేయాలి, లేదంటే సూర్యాస్తమయం తర్వాతనే చేయాలి. సూర్యోదయం ముందు కానీ లేదంటే సూర్యాస్తమయం తర్వాత కానీ చేయాలి. అమావాస్య రోజునే చేయాలి. ఫస్ట్ మీరు కొత్త కుండ తీసుకోండి. దానిలో 1 రూపాయి బిళ్ళ పెట్టండి. తర్వాత దాంట్లో నీళ్లు పోయండి. ఈ ముంత చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదండి. ఈ విధంగా పోసారు. తర్వాత ఈ కుండని మీ రెండు చేతులతో ఇలా పట్టుకోండి. మీ మనసులో ఈ విధంగా అనుకోవాలి, నేను చేసిన అప్పులు 2 నెలల్లో 3 నెలల్లో తీరిపోతాయి, నాకు ధన రాబడి పెరుగుతుంది అని మనసులో గట్టిగా అనుకోండి మీ చేతులతో పట్టుకొని. ఇక మీ కోరిక కోరుకునే ముందు మీ మనసు అంతా కూడా బలంగా ఉండాలండి. ఏదో చేసేద్దాంలే అని కాకుండా బలంగా మనసులో అనుకుని చేయండి. తర్వాత ఈ ముంతని ఒక చిన్న బ్యాగ్లో పెట్టుకొని ఎక్కడైనా దూరంగా ఏదైనా చెట్టు కింద పెట్టేయండి. లేదంటే ఎక్కడైనా మట్టి తీసి ఈ నీటితో పాటు ఆ కుండని గుంతలో పెట్టేసి మట్టితో కప్పేసేయండి. ఇక్కడ మట్టి కుండ చిన్నదే తీసుకోండి, పెద్దది కాకుండా చిన్న ముంత తీసుకుంటే సరిపోతుంది. అది కూడా కొత్తదే కావాలి.
ఆ పెట్టిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇంటికి వచ్చేసి ఇందాక చెప్పుకున్నట్లుగా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోండి. ఈ పరిహారాన్ని ఒక్కసారి చేస్తే సరిపోతుంది. మీరు చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అప్పులు తీరే మార్గాలు మీకు తెలుస్తాయి. ఏదో ఒక రకంగా అప్పులు తీరిపోతే బాగుంటుందని అనుకుంటూ ఉంటారు కదా. అప్పు మీద అప్పు చేయడం కాదండి, అప్పులు తీరిపోవాలి. మీకున్న అప్పులు తీరే మార్గాలకు సంబంధించిన ధనరాబడి పెరుగుతుంది. మీకు ధనరాబడి పెరిగితేనే కదండి అప్పులు తీర్చుకోగలుగుతారు. ఇవన్నీ మన పూర్వీకులు మన తంత్ర గ్రంథాల్లోనూ జ్యోతిష గ్రంథాల్లోనూ రకరకాల ఉపాయాలు చెప్పడం జరిగింది. దాంట్లో డబ్బు ఖర్చు కాకుండా చేసుకుని పరిహారం ఇది. ఒకవేళ ఈ పరిహారం అమావాస్య రోజున చేశారు కానీ అప్పు ఇంకా తీరలేదన్నప్పుడు మరొక అమావాస్య రోజున మీరు ప్రయత్నం చేయొచ్చు. కానీ పరిహారంలో కొత్త కుండనే ఉపయోగించాలి, నల్ల కుండను ఉపయోగించకండి, కేవలం ఎర్ర కుండనే ఉపయోగించాలి. ఇక ఎలాంటి నియమ నిబంధనలు లేని పరిహారం ఇది. పూర్తి నమ్మకంతో తప్పకుండా ప్రయత్నం చేయండి. మీకున్న సమస్యలన్నీ తీరిపోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.